ఈ రోజుల్లో 5 స్టార్ హోటల్స్లో దొరికే రెసిపీస్ కంటే రోడ్ సైడ్ బండి మీద దొరికే రెసిపీస్కి చాలా క్రేజ్ ఉందని మనందరికీ తెలుసు. నార్మల్ పీపుల్ మాత్రమే కాదండి, ఫెమిలియర్ పర్సనాలిటీస్ కూడా ఈ స్ట్రీట్ ఫుడ్కి చాలా చాలా ఇష్టపడతారు. అలాంటి టేస్టీగా ఉండే రెసిపీస్లో ఈ చట్నీ ఒకటి. ముందుగా ఒక కప్పు వేరుశెనగ గుళ్ళు తీసుకొని సిమ్లో పెట్టి, స్టవ్ సిమ్లో పెట్టి ఇలా వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే అవి వేగవు, బాగోవు. ఈ చట్నీకి మంచి టేస్ట్ రావడానికి కారణం ఈ వేరుశెనగ గుళ్ళు బాగా వేయించుకోవడం. చక్కగా చిన్న ఫ్లేమ్లో పెట్టుకొని వేయించేసుకొని ఇలా స్ట్రైనర్ ఉంటే అందులో పెట్టేసి పొట్టునంతటిని తీసేయండి. కొంతమంది పొట్టు ఉంచేసుకుంటారు. నేను చెప్పిన మంచి టేస్ట్ రావాలి అంటే పొట్టు తీసేయాలి. పొట్టు తీయడానికి ఈజీ టిప్ అండి ఇది. స్ట్రైనర్లో వేసేసి ఇలా చేత్తో రబ్ చేసేస్తే పొట్టంతా కింద పడిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆ గుళ్ళుని తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకోండి. సేమ్ క్వాంటిటీ పుట్నాల పప్పు తీసుకోండి. అదేనండి వేయించిన శనగపప్పు అని కూడా అంటూ ఉంటారు. అది కూడా సేమ్ ఒక కప్పు తీసేసుకోండి. అదే కప్పుతో కొబ్బరి, మరీ ముదురు కొబ్బరి కాకుండా చక్కగా మరీ లేతది కాదు ముదురుది కాదు అలా వేసుకోండి. దీనికి పుదీనా కానీ కొత్తిమీర కానీ ఏదైనా వేసుకోవచ్చు. వేయించకూడదు, పచ్చిదే వేసేయాలి. నేనైతే పుదీనా కాకుండా కొత్తిమీర వేసాను. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక 6-7 వేసేసుకోండి. పచ్చివే వేయాలండి, అసలు వేయించకూడదు. తగినంత సాల్టు, కొంచెం చింతపండు వేయండి. నిమ్మకాయ సైజ్ అంతా వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ వేయకూడదు. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక 6-7 వేసేయండి. ముందు ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. తర్వాత 2 కప్పులు వాటర్ వేసేసి అప్పుడు మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా చేసుకోవద్దండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మరీ మెత్తగా చేసేసుకుంటే ఏమవుతుందంటే అందులో కొబ్బరి వేసినట్టుగా తెలియదు, అసలు టేస్ట్ కూడా కోల్పోతుంది. కాబట్టి కొబ్బరి బాగా మెత్తగా నలగకుండా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు పోపుల విషయానికి, తాలింపు విషయానికి వస్తే ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఈ 3 చాలండి, ఎక్స్ట్రా ఏమీ అవసరం లేదు. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఈ పోపులు వేసేసుకొని అందులో తాలింపు వేసేసుకోవాలి. కొబ్బరి అందులో వేసేస్తే బాగా నలిగిపోతుంది కదా అనుకుంటే ముందుగా పుట్నాల పప్పు అవన్నీ ఆ మిశ్రమాన్ని వేసేసుకున్న తర్వాత కొబ్బరిని వేసి చేసుకోండి. అప్పుడు కొబ్బరి బాగా మెత్తగా నలగకుండా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు తాలింపు పెట్టేశానండి. తాలింపు పెట్టేసిన తర్వాత మరొక కప్పు వాటర్ పోసుకున్నాను. ఇది పలచగానే చేసుకోవాలి, మరీ చిక్కగా కాకుండా. హోటల్ స్టైల్ అని చెప్పాను కదండి, వాళ్ళైతే దోశకి ఇడ్లీకి ఈ చట్నీని వాడతారు. మనం కూడా దోశలు వేసుకున్నప్పుడు కానీ ఇడ్లీలు పెట్టుకున్నప్పుడు కానీ ఈ చట్నీ చేసుకుంటే టేస్ట్ టేస్ట్ ఉంటుంది, చేయడానికి చాలా సింపుల్గా అయిపోతుంది, టైం కూడా తక్కువ పడుతుంది. నేను ఇప్పుడు టేస్ట్ చేయబోతున్నాను. నాకైతే ఈ చట్నీ చాలా బాగా నచ్చింది. పచ్చి పచ్చిగా మనం కొత్తిమీర పచ్చిమిర్చి వేసాం కాబట్టి టేస్ట్ అదొక రకంగా భలే అనిపించింది. మీరు కూడా ట్రై చేయండి. మా పాప అయితే ఇందులో నిమ్మరసం కలుపుకొని తింది, అది కూడా బాగుంది. మీకు కావాల్సితే నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. వీడియోని తప్పకుండా లైక్ చేస్తారు కదా. Thank you for watching.